నమస్కారం ఫ్రెండ్స్. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఇది మంద కృష్ణ మాదిగ అనే వేస్ట్ ఫెల్లో ఎక్కడ కర్ణాటక పోయి ఇది అక్కడ కర్ణాటకలో బీజేపీ కోటేయమంటాడు, తెలంగాణలో ఏ పార్టీలో ఉన్నా సరే బీజేపీ కోటేయమంటాడు. అర్థమైందా? సో అట్లనే ఆంధ్రప్రదేశ్లో అయినా సరే. అంటే ఈ లుచ్చనా కొడుకు చెప్పురా అయ్యా, అరే మందకృష్ణ ఎందుకు వేయాలరా బీజేపీ కోటు? మళ్ళీ ఇప్పుడు వచ్చేమంటున్నాడు ఆసరా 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 పెన్షన్ ఇయ్యలేదని అడుగుతున్నాడు. నువ్వు వన్ కోట ఏమన్నావు, ఎవరిని అడుగుతున్నావు? ఓ ఏది ఏదో సామెత ఉంటది కదా, బర్ దున్నపోతుకు గడ్డేసి పాలు విండుతా అంటే వస్తాయా రావులా నా కొడక? నువ్వు ఎవరి కోట ఏమన్నావు? బీజేపీ కోట ఏమన్నాడు. మరి ఎవరైనా ఎవరిని అడగాలి? నువ్వు పెన్షన్ అయినా బీజేపీని అడగాలి, వాడు చెప్పిన హామీలు చెప్పని హామీలు నువ్వు ఎవరిని కోట ఏమన్నావు వాడిని అడగాలి కదరా, రైట్? అవునా కాదా? కాంగ్రెస్ వచ్చిన అడుగుతాడు, ఎవ ఎవరిని కోటేమన్నావు, ఎవరిని అడుగుతున్నావు? అరే లుచ్చనా కొడుక, ఊరికి దూరంగా పెట్టింది ఎవడ్రా? ఇవాళ నువ్వు మాదిగోళ్ళు డప్పు కొట్టుకొని బతకాలని చెప్పినోడు ఎవడ్రా? మాదిగోడు చెప్పులు కొట్టుకోవాలని చెప్పినోడు ఎవడ్రా? అరే ముచ్చు లుచ్చలంబడి కొడక ఎవడ్రా? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం తెచ్చింది ఎవడు? దానికి అది చెల్లకుండా చేయాలని ప్రయత్నం చేస్తుంది ఎవడ్రా? రే పిచ్చి లంబడి కొడక మందకృష్ణ చెప్పురా. ఈడబ్ల్యూఎస్ కింద పది శాతం రిజర్వేషన్ మూడు శాతం ఉన్న బాపనోడు ఎట్లా తీసుకుంటారా రే మందకృష్ణ? హైకోర్టు జడ్జిలు సుప్రీంకోర్టు జడ్జిలు బాపనోడు ఎట్లుంటారా? వాని పరిశాన్ ఎంతరా లంబడి కొడక? బాపనోని కాళ్ళు నువ్వు మనం ఎందుకు మొక్కాలరా? వాడెందుకు పూజాడు అవుతారా? నువ్వెందుకు కావరా? మాది కూడా ఎందుకు కాడరా? ఎవడు పెట్టినరా ఈ చెత్త వ్యవస్థలు? పిచ్చి లాంబడి కొడుకు, నీ చిల్లర కోసం జాతికి ద్రోహం చేస్తావరా పిచ్చి లాంబడి కొడుక? చెప్పండి మిత్రులారా, ఈ లాంబడి కొడుకు బీజేపీ కోటేయమని కాంగ్రెస్ ని ఇది ఇయ్యలే అది ఇయ్యలే అని అడుగుతాడు. అడుగుపోరా, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తా అన్నాడు వాడు మోడీ గాడు. ఏదో ఎవరికి ఇచ్చిండ్రా రే పిచ్చి నా కొడక? ఏం ఏ ఒక్కటన్నా అరే బీజేపీ ఎంపీలు రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఒక్కడన్నా ఏమైనా తీసుకొచ్చిర్రా? బండి సంజయ్ గారు కరీంనగర్కి ఏం తెచ్చిండు, ఇక గుండు అరవింద్ గారు నిజామాబాద్కి ఏం తెచ్చిండు, కవిత జరిపించాలని నేను జరిపిస్తా అన్నాడు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఎవడు జరిపిస్తలేడు? ఎంతసేపు రా తెరిపించుడు?